జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా జరుగుతున్న వారోత్సవాల్లో భాగంగా అమలాపురం SKBR College వద్ద నుండి Unity March కార్యక్రమాన్ని నిర్వహించి అందులో ముఖ్య అతిథిగా ఎంపీ హరీష్ బాలయోగి పాల్గొని మీడియాతో మాట్లాడారు. రేపటి రాబోయే తరాల్లో ఇప్పటి విద్యార్థిని విద్యార్థులు ఒక ప్రత్యేక ప్రాధాన్యతని చేకూర్చే విధంగా గడియార స్తంభం సెంటర్ వరకు పాదయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector R Mahesh Kumar, municipal commissioner Nirmal Kumar, Manepalli Ayyaji Vema, Chikkala Ganesh తదితరులు పాల్గొన్నారు.
తెలియజేసుకుంటూ ఈ రోజున మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు 150వ జయంతి యూనిటీ మార్చ్ దేశవ్యాప్తంగా అన్ని చోట్ల జరపడం జరుగుతుంది. అదే విధంగా ఇది మన మినిస్ట్రీ ఆఫ్ స్పోర్ట్స్, మన మన్సుఖ్ మాండవ్య గారు కేంద్ర మంత్రివర్యులు, ఆయన ఆధ్వర్యంలోని ప్రతి డిస్ట్రిక్ట్ లోని కూడా, పార్లమెంట్ లోని కూడా ఈ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులోని ముఖ్య ఆలోచన ఒకటే, అందరినీ కూడా యూనిటీగా ఆనాడు ఆ మహనీయులు ఐరన్ మ్యాన్ అనేది మనందరం పిలుస్తాం, ఆయన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకుంటూ మనందరం కూడా కలిసి ఉండాలని, మనందరం కూడా ఈ రోజు మన దేశాన్ని ఒక డెవలప్డ్ నేషన్ కింద తయారు చేసుకోవాలంటే మనందరం కలిసి రావాలని ఏకైక ఆలోచనతో ఈ రోజు ఈ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మన ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న పిల్లలందరితో కలిసి ఈ రోజు ఈ పాదయాత్ర చేయడం జరిగింది. ఇది SKBR College నుంచి గడియార స్తంభం వరకు వెళ్తూ, అలాగే పిల్లలందరితో కూడా వాళ్ళందరితో మాట్లాడుతూ మనందరం కలిసి రేపన్నాడు మన దేశాన్ని ప్రత్యేకంగా రేపు ఒక డెవలప్ నేషన్ చేయాలంటే ఇక్కడ ఉన్న యువత కీలక పాత్ర పోషించాలి.